హాయ్ అండి, అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. పోయిన సంవత్సరం అయితే నేను ఇండియాలో ఉన్నాను, ఈ సంవత్సరం అయితే ఇక్కడ జరుపుకుంటున్నాను. ఇండియాలో ఉన్నామంటే ప్రతి ఒక్కరు ఉంటారు. మనకి నలుగురిని చూసినప్పటికీ మన ఆనందంగా ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళాలి అన్నా, పిల్లలు తీసుకొని ఎక్కడికైనా చేయాలన్నా, ఏ గుడికి వెళ్ళాలన్నా, ఇంట్లో పూజ చేసుకోవాలన్నా అదొక ఇదండి ఇండియాలోని. ఇక్కడైతే అంత అయితే ఏముండదు. ఇక్కడ ఇంట్లో చూశారు కదా, ఇంట్లో అలాగా అలా పూజ చేసుకోవడం, ఈ రూమ్లోని, లేదు అంటే అలా పూజ చేసుకోవడం అండి. కొద్దిసేపు ఏదో నచ్చిన బట్టలు వేసుకోవడం, మళ్ళీ డ్యూటీ టైం అయితే డ్యూటీకి వెళ్ళిపోవడం. అదేనా రంజాన్ కాబట్టి అండి, ఇప్పుడు రంజాన్ వల్ల ఇప్పుడు మధ్యాహ్నం దాకా సెలవు ఉంది. అదే రంజాన్ కాకపోతే పొద్దున్నే అసలు ఇలా బట్టలు కూడా వేసుకోవడానికి ఉండదు, కొద్దిసేపు ఇలాగా మాట్లాడడానికి కూడా ఉండదు. రంజాన్ కాబట్టి మధ్యాహ్నం దాకా అయితే కుదిరింది. పూజ చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని రూము పూజ అయితే చేసుకున్నానండి. ఎందుకంటే ఇక్కడ మన ఇండియా లెక్క వేరు, ఇక్కడ లెక్క వేరు. కాకపోతే నాకు ప్రతి సంవత్సరం కూడా ఎంతో కొంత బాధ ఉన్నా, ఎంత అలా ఉన్నా మనం సరే కొంచెం కాదు కొంచెమైనా బాధ ఉంటుందండి. కానీ ఈ సంవత్సరం అయితే నాకు యూట్యూబ్ ఆన్ చేయగానే ప్రతి ఒక్కరూ మెసేజ్ కామెంట్ చూడగానే నాకైతే చాలా ఆనందంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా మంచిగా కామెంట్లు పెడతారు. మా అమ్మాయి పుట్టినరోజు అంటే ప్రతి ఒక్కరు కూడా చాలామంది ఇప్పటికీ కూడా ఇంకా విశేష చెప్తానే ఉన్నారు. చాలామంది బాగా ఆదరిస్తున్నారు. దాని గురించి నాకైతే నేను అసలు సింగిల్గా ఇక్కడ ఒంటరిగా ఉన్నాం ఈ ఊర్లో, ఈ దేశంలో అన్న ఫీలింగే లేకుండా పోయిందండి. ఎందుకంటే 11,000 మంది పైనే ఉన్నారు నా సబ్స్క్రైబర్లు. దాని గురించి వాళ్ళందరూ కూడా చాలా బాగా లైవ్ పెట్టినా సరే బాగా ఆదరిస్తున్నారు. అందరూ కూడా అక్క, చెల్లి, తమ్ముడు, అక్క, అమ్మ అని పిలుస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. తమ్ముళ్ళు అయితే చాలామంది నాకు అక్క అక్క అనే పెడుతున్నారు. నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఈరోజు అయితే ఈ ఉగాది ఇలా అయింది. ఎంతలా ఉన్నా మన ఇండియాలో ఉన్న లెక్క అయితే ఇక్కడ రాదు. ఏదో కొద్దిసేపు ఏదో ఇలాగా ఎవరో కనిపించరు, ఎవరో ఉండరు. మనకు మనమే ఇంకా ఏదైనా సరే చేసుకొని కొద్దిసేపు ఆనందపడాలి, అలాగా మంచి బట్టలు వేసుకొని. అంతకు మించి ఇంకేమున్నదండి, ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు, చేయడానికి ఉండదు. దాని గురించే మీకు కూడా తెలియాలి. అసలు పండగలకు ఉత్తప్పుడైతే ఎంత బాధ ఉండదండి. ఉత్తప్పుడు ఏదో అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. పండగలప్పుడే ప్రతిసారి కూడా ఏ పండగ వచ్చినా సరే ఇంటికాడ వాళ్ళకి బాధగా ఉంటుంది, ఇక్కడున్న వాళ్ళకి కూడా మాకు అయ్యో పిల్లలతో లేకపోయామే ఈ పండగల్లోని ఎందుకు ఎంత అని చెప్పి బాధపడుతూ ఉంటాం. కాకపోతే కొన్ని కొన్ని వాటి వల్ల చేసుకోలేమండి, ఏం చేస్తాం, తప్పదు. ఏంటంటే ఇవాళ బాధపడుతున్నామో, రేపు పొద్దున్నైనా సరే అందరం కలిపి హ్యాపీగా చేసుకుందాం. ఇంటికి వెళ్ళి అప్పులన్నీ తీరిపోయి ఇంటికాడే ఉండొచ్చు కదా, ఎందుకు బాధపడతా ఇంటికాడ ఉండలేక ఇక్కడికి రావడం అండి అప్పుల కోసం, దానికోసం తప్ప. చాలామంది అయితే పిల్లలు దగ్గర ఉంటే మీకు ఇంకా బాగుండు కదా, ఇంకా ఆనందిస్తారు కదా అని అడుగుతున్నారు. అవునండి, అది కరెక్టే. పోయిన సంవత్సరం నేను వెళ్ళి 5 నెలలు ఉన్నానండి. 5 నెలలు ఉంటే 5 నెలలు కూడా ఇంకా అప్పు ఎక్కువే పెరుగుతుంది కానీ తగ్గేది ఛాన్సే లేదండి. దానికోసం మళ్ళీ వచ్చి మళ్ళీ ఆ అప్పులు 5 నెలలు ఉన్న చేసిన అప్పులు మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చి మళ్ళీ తీర్చవలసి వస్తుంది. దానికోసం అప్పులన్నీ మొత్తం అంతా క్లియర్ అయిపోయాక అప్పుడు ఇంటికి వెళ్ళి మనకి అప్పు రూపాయి లేదు, ఇంకా సెటిల్ అయిపోవచ్చు, ఇంకా ఏ పని చేసుకున్నా ఏ కూలి పని చేసుకున్నా బతకచ్చు ఇంటికి వెళ్ళి అని చెప్పి అనుకునే టైంకి వెళ్ళిపోదామని ప్రతి ఒక్కరు, నేనే కాదండి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లులు ఉండవు, సొంత ఏముండవు. కొంతమందికి మాత్రమే ఇక్కడికి వచ్చాక కట్టుకోవడం కొనుక్కోవడం జరుగుతుంది. కొంతమందికి ఎన్ని సంవత్సరాలు చేసినా ఇంటికాడ కూడా ఒక రూపాయి ఏముండదండి వెనకేసుకోవడానికి. ఇక్కడ సంపాదించింది సంపాదించినట్టు ఇంటికాడ అయిపోతూనే ఉంటాయి ఖర్చులకి. దానికోసం చాలామంది అయితే అలాగే ఉండిపోతారు. ఎన్ని పరిస్థితుల్లో తెలియదు కదండి. ఎనివే హ్యాపీ ఉగాదండి. మీరు ఈ సంవత్సరం మొత్తం కూడా ఇలాగే హ్యాపీగా ఉండాలి, ఏ బాధ లేకుండా. అసలు మనం జనవరి అనుకుంటామండి, కొత్త సంవత్సరం జనవరి అనుకుంటాం, కానీ జనవరి అయితే అసలు కాదండి. ఇది ఉగాది కానించే మన కొత్త సంవత్సరం అన్నది నడుస్తుందండి. ఈ కానించి ఈ రోజు నుండి మీ అందరికీ కూడా, నన్ను ఆదరించే ప్రతి ఒక్కరికి కూడా మంచి రోజులు రావాలని, ఏ బాధలు మీరు అనుకున్నాయన్నీ జరగాలని, ఈ సంవత్సరంలో మీకు ఏ బాధలు లేకుండా హ్యాపీగా ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరికీ చాలా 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 thank you so much అండి. చాలా బాగా కొన్ని రోజుల్లోనే నేను వచ్చి 2 నెలలు అవుతుంది యూట్యూబ్లోకి వచ్చిన 2 నెలల్లో కూడా చాలా బాగా ఆదరించి నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. నేను అసలు మర్చిపోలేనండి, నా ఒక ఫ్యామిలీ లాగే నేను అనుకుంటున్నాను. మీరందరూ కూడా ఇలాగే సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you so much.